హాయ్, నమస్కారం అందరికీ. ఈరోజు టాపిక్ వచ్చేసరికి రైతులకు ప్రత్యేక గుర్తింపు కార్డు గురించి పూర్తి సమాచారం ఇస్తాను. అంటే రైతులకు ప్రత్యేక గుర్తింపు కార్డు అంటే ఏమిటి, ఆ కార్డు వల్ల ప్రయోజనం ఏంటి, అదేవిధంగా ఈ కార్డు పొందాలంటే మనకు అవసరమైన డాక్యుమెంట్ అనేది ఏమేం కావాలనేది మీకు ఈ వీడియోలో పూర్తి సమాచారం ఇస్తాను. కావున ఈ వీడియో అనేది ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి, అలాగే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చెయ్యండి. మీరు చేసే లైక్, సబ్స్క్రైబ్ వల్ల నాకు చిన్న ఇన్స్పిరేషన్స్ లభిస్తుంది. అదేవిధంగా agricultureకి సంబంధించిన ఏమైనా వీడియో కావాలన్నా నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే అలాంటి వీడియో మీ కొరకు అప్లోడ్ చేస్తాను. మన అందరికీ తెలుసు, ఫార్మర్ రిజిస్ట్రేషన్స్ ఐడి అంటే ప్రతి గ్రామంలో ఇప్పుడు agriculture ఆఫీసర్స్ వాళ్ళు మనకు ఫార్మర్ రిజిస్ట్రేషన్స్ అంటే రైతులకు ప్రత్యేక గుర్తింపు కార్డు కొరకు అన్ని డాటాని సేకరిస్తున్నారు. సో అదేవిధంగా కేంద్రం నుంచి వచ్చే పథకాలు అంటే కేంద్రం అమలు చేస్తున్నటువంటి రైతుల కొరకు కొన్ని పథకాలు అవి డైరెక్ట్ రైతులకు చేరవేయాలంటే ఈ పథకాలు స్టార్ట్ చేసిన వెంబడే అందరి రైతులకు అందరికీ ఈ పథకాలు అందించాలంటే కేంద్ర ప్రభుత్వం దగ్గర కూడా ప్రతి ఒక్క రైతుల డాటా, భూమి అనుసంధానం, అలాగే వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉండాలి. సో అలా అయితేనే ప్రతి ఫార్మర్కు కేంద్రము ఏర్పాటు చేసినటువంటి కొన్ని పథకాలు రైతుల కొరకు అవి నేరుగా చేరువవుతాయి, రైతులకు లాభం చేకూరుస్తాయి. కావున వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అంటే రైతులకు ప్రత్యేక గుర్తింపు కార్డు అనే ప్రాజెక్ట్ని ప్రారంభించడం జరిగింది. సో దీనికి అనుగుణంగా ప్రతి గ్రామంలో ఏఓ ఏఈఓస్లు ఈ యొక్క పనిని ప్రారంభించారు. అలాగే ఫార్మర్ గుర్తింపు కార్డు ప్రక్రియని ప్రారంభించి రైతులకు ఇది కార్డుని కొరకు డాటాని సేకరిస్తున్నారు. సో ఫార్మర్ గుర్తింపు ఐడి అంటే ఏమిటి? సో మనకైతే ఏ విధంగా ఆధార్ కార్డ్ అలాగే పాన్ కార్డ్ ఉంటాయో అదే విధంగా మనకు ఇది ఫార్మర్ గుర్తింపు కార్డ్ అనేది 11 అంకెలతో రూపొందించబడిన కార్డు ఉంటాయి. ఈ కార్డులో మనము మన రైతుల యొక్క అన్ని ఇన్ఫర్మేషన్స్ డాటా అనేది ఉంటాయి. అంటే ఆధార్ కార్డులో ఏ విధంగా అయితే డీటెయిల్స్ ఉంటాయో అలాగే ఈ రైతులకు ప్రత్యేకమైన తమకు ఉన్నటువంటి భూమి ఏంటి, ఏ రకమైన భూమి, అలాగే ఏ ఏ పంటలు పెడతారు, ఏ ఏ పంటలు సాగు చేస్తారు అనేది ఖచ్చితమైన డాటాలు ఈ యొక్క కార్డు ద్వారా ఈ పొందుపరిచి ఉంటాయి. కావున ఈ యొక్క కార్డులో మనకు రైతులకు గుర్తింపు ఐడి కార్డు అంటేనే మనం ఆధార్ కార్డు ఏ విధంగా ఉంటాయో అలా భూమికి సంబంధించిన రైతుల డీటెయిల్స్ మరియు భూమి డీటెయిల్స్ అనేది ఈ కార్డులో ఉంటాయి అన్నమాట.
సో ఇది ఎందుకు అనేది బెనిఫిట్ ఏంటి అంటే ఈ కార్డు ద్వారా రైతులకు ప్రత్యేక గుర్తింపు కార్డు ద్వారా ప్రాముఖ్యత ఏంటి అంటే మనం ఇంతకుముందు చెప్పాను, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం Pmkisan అనేది అమలు చేస్తుంది. Pmkisan పథకం. ఈ పథకం అనేది ఇంకా చాలామంది రైతులకు రావడం లేదు. కాబట్టి ఇక ముందు కూడా ఇప్పుడు వరకు దాదాపు కేంద్ర ప్రభుత్వం 19వ విడత అనేది రిలీజ్ చేసింది. కావున ఇప్పుడు నుంచి అంటే 20, 21వ విడత రావాలంటే కంపల్సరీ ప్రతి ఒక్క రైతులు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్స్ ఐడి అనేది కంపల్సరీ చేసి ఉండాలి. దీనికి అనుగుణంగానే మనకు నెక్స్ట్ స్టెప్ కేంద్ర ప్రభుత్వం ఏంటంటే Pmkisan పథకానికి ఈ కార్డ్ అనేది గుర్తింపు, రైతుల గుర్తింపు కార్డు పొందిన వాళ్లకు ఆ Pmkisan పథకానికి అనుసంధానం చేస్తారు. అంటే దానికి దీనికి లింక్ పెడతారనమాట. అంటే ఇక ముందు రైతులకు Pmkisan డబ్బులు రావాలంటే కంపల్సరీ ఫార్మర్ రిజిస్ట్రేషన్స్ ఐడి అంటే రైతుల గుర్తింపు కార్డ్ ఐడి అనేది కంపల్సరీ ఉండాలి. అలా ఉన్నట్లయితేనే మీకు Pmkisan డబ్బులు అనేది వస్తుంది. కాబట్టి రైతులు కంపల్సరీ ఈ రిజిస్ట్రేషన్స్ అనేది చేసుకోవాలి, అంటే కార్డ్ని పొంది ఉండాలి. మరి దీనికి ఎవరు ఎక్కడ అప్లై చేయాలంటే ఇప్పుడు ఆఫ్లైన్ ద్వారా ప్రతి గ్రామంలో ఏఓ ఏఈఓస్లు వచ్చి తన ఆధార్ కార్డ్ నంబర్, అదేవిధంగా ఆధార్తో లింక్ అయినటువంటి మొబైల్ నంబర్తోని వాళ్ళు డాటాని సేకరించి ఓటీపీ అంటే ఎంటర్ చేస్తారు డాటాని. ఆ తర్వాత ఆధార్ లింక్ అయినటువంటి మొబైల్కి ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీ సబ్మిట్ చేసుకున్నట్లయితే ఫార్మర్కి అనేది ఈ ఫార్మర్ అంటే రైతులకు గుర్తింపు కార్డ్ అనేది అది ఏర్పాటు అవుతుంది అనమాట. ఓటీపీ సబ్మిట్ చేయంగానే ఆ రైతులకు ఒక 11 అంకెలతో ఒక కార్డ్ అనేది గుర్తింపు కార్డ్ అనేది రూపొందించడం జరుగుతుంది. ఈ కార్డ్ అనేది ఫ్యూచర్లో మనకు కేంద్ర ప్రభుత్వం కానీ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కూడా అమలు చేసే పథకాలు నేరుగా ఈ కార్డుల ద్వారా అనుసంధానం చేసి రైతులకు లాభం చేకూరేసుగా మనకు ఈ కార్డు ద్వారా మనకు లాభం అనేది పొందడం జరుగుతుంది రైతులు. కాబట్టి అందరూ ఈ ప్రాజెక్ట్ని అంటే కేంద్ర ప్రభుత్వం స్టార్ట్ చేసిన ప్రాజెక్టులో భాగంగా ఈ రైతులకు గుర్తింపు కార్డు అనేది అందరూ చేసుకోవాలి కంపల్సరీ. అయితేనే మనకు కేంద్రం నుంచి వచ్చే పథకాలు మనకు నేరుగా మనకు లాభం అనేది జరుగుతుంది. ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి అంటే రైతులకు ప్రత్యేక గుర్తింపు కార్డు కొరకు అప్లై చేయడానికి కావలసిన డాక్యుమెంట్ ఏంటి అంటే ఫస్ట్ నంబర్ 1 రైతుల యొక్క పట్టా పాస్బుక్, అంటే రైతులకు సంబంధించిన భూమికి సంబంధించిన పట్టా పాస్బుక్ ఉండాలి. అదేవిధంగా రెండవది ఆధార్ కార్డు ఉండాలి, రైతుల దగ్గర ఆధార్ కార్డు ఉండాలి. అదేవిధంగా ఆ ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి మొబైల్ నంబర్ కూడా కంపల్సరీ ఉండాలి. సో ఇదే విధంగా ఇవి పట్టాదారు పాస్బుక్, అదేవిధంగా ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి మొబైల్ నంబర్ ఉండాలి. ఇవి మూడు ఉన్నట్లయితే ఏఓ ఏయూస్ వచ్చి వాళ్ళ ఆధార్ కార్డ్ డీటెయిల్స్, అదేవిధంగా పట్టా పాస్బుక్ డీటెయిల్స్ని ఎంటర్ చేస్తారు. ఎంటర్ చేసిన తర్వాత వాళ్ళ ఆధార్ కార్డుతో లింక్ అయినటువంటి మొబైల్ నంబర్ ఎంటర్ చేస్తారు. దానికి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అనేది ఎంటర్ చేసి సబ్మిట్ చేసినట్లయితే ఆ రైతులకు ఒక ప్రత్యేకమైన 11 అంకెలతో ఒక గుర్తింపు కార్డు అనేది రూపొందించడం జరుగుతుంది. అంటే ఐడి అనేది క్రియేట్ అవుతుంది. సో కాబట్టి ఈ మూడు డాక్యుమెంట్ కంపల్సరీ ఉండాలి. పట్టాదారు పాస్బుక్, అదేవిధంగా ఆధార్ కార్డు, తర్వాత ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి మొబైల్ నంబర్ కంపల్సరీ ఉండాలి. అయితేనే ఇది జనరేట్ అవుతుంది. లేదంటే ఈ ఐడి అనేది ఓపెన్ కార్డ్ జనరేట్ కాదు. ఈ మనకు ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి అనేది ఇంతకుముందు చెప్పాను మీకు, కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వము అమలు చేసే పథకానికి ఇక ముందు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి రైతుల గుర్తింపు పొందిన ఆ కార్డు ద్వారానే వాటికి ఆ పథకాలకు అనుసంధానం చేస్తారనమాట. ఎవరైతే ఈ కార్డుని రిజిస్ట్రేషన్ చేసి కార్డుని పొందుతారో వాళ్ళకే ఫ్యూచర్లో అన్ని పథకాలు వర్తించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి రైతులు, ప్రతి ఒక్క రైతులు తమ తమ ఏఓ ఏఈఓ వాళ్ళు వచ్చి ఈ ప్రక్రియని పూర్తి చేస్తారు. కాబట్టి మీరు కూడా డీటెయిల్ ఇచ్చి మీరు కూడా ఐడిని క్రియేట్ చేసుకోండి. ఐడిని క్రియేట్ చేసుకొని మీ దగ్గర పెట్టుకున్నట్లయితే రాబోయే కాలంలో ఏ పథకాలు అమలు చేయాలన్నా, రైతులకు ఏ పథకాలు అమలు చేయాలన్నా కూడా ఈ కార్డు ద్వారా కార్డుకి అనుసంధానం చేస్తారు. కాబట్టి కార్డు అనేది కంపల్సరీ ఉండాలి అందరి దగ్గర. సో మీరు కూడా చేసుకొని కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఎగ్జాంపుల్ మనకు Pmkisan లాంటి పథకాలు కూడా మీకు అమలు అవుతాయి ఇక ముందు నుంచి. కాబట్టి మీరు కూడా అందరూ కంపల్సరీ ఈ రిజిస్ట్రేషన్ చేసుకొని ఐడి అనేది పొందగలరు. ధన్యవాదం.